మీరు రాత్రిపూట ఏమో రోడ్డు మీద పండుకోలేదు ఇంకా మీరు?
కరెంటే లేదు.
ఎన్ని రోజులు మీకు ఉండబట్టి కరెంటు? వారం రోజులా? మరి ఎవరేం పట్టించుకుంటలేరా?
మాకు లేదు.
ఒక్కరు మాట్లాడండి.
లేక ఇంక రోడ్ల మీద కూర్చున్నాం.
ఏయ్.
చూపు చూస్తారు.
ఒకరనొకరు మాట్లాడండి.
మాకు అసలు కరెంటే లేదు.
మరి అవతల బీసీ వాళ్ళకు ఉంది, మీకెందుకు లేదు?
మరి అదే బీసీ వాళ్ళకి మాకు ఎస్సీలకు లేదు.
మా దగ్గర పట్టించుకోలేరు.
మా దగ్గర సెక్రటరీ రారు, ఎవరు రారు, సర్పంచ్ రారు, ఎవరు రారు.
మా దగ్గర పట్టించుకోలేక లేదు.
మరి మీకంటే సెక్రటరీ ఉంటాడు విలేజ్ కి, అయ్యో ఈయన లైన్ మెన్ ఉంటాడు, వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు?
అసలు ఎవరు రారు. వస్తారు చూస్తారు పోతారు, వస్తారు చూస్తారు పోతారు. కానీ వాళ్ళు ఎట్లా వండుకుంటారు మరి? రాత్రి పంటలు పోయేస్తారు కదా, ఎట్లా వండుకుంటారు, వంటలు చేసుకుని అట్లా అనేది అస్సలు పడుతున్నారు.
మరి నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటారు, ఐదు రోజులు మీరు రాత్రిపూట ఎట్ట పడుకుంటారు? పురుగు పుట్టలు ఏమన్నా వస్తాయి, వానాకాలం కదా.
ఇప్పుడు ఇంత పాము చంపుతారు రోడ్డు మీద.
నిలబెట్టుకున్నామే.
ఆ, ఎట్లా
పిల్లతల్లి నిద్రపోక ఎంత అయింది టైం?
రోడ్డు మీద దుబ్బు పాము చంపేసి ఇప్పుడు మరి ఎట్లా?
మమ్మీ పిల్లతల్లిని వానలకు వర్షాలకు
చచ్చిపోయిన వాళ్ళు గవర్నమెంట్ పట్టుకుంటారు, మా పిల్లలు మామ పోతాము.
మరి అధి- అధికారులు మిమ్మల్ని ఓట్లు అడిగి వస్తే అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇటువంటి అడగరా మీరు?
మొక్కని మొక్కుతారు.
అడుగుతాం అప్పుడు కూడా.
అప్పుడు కూడా ఆడతాము, ఆడితే కూడా వేస్తాం, చేపిస్తాం అంటారు, ఎన్నో అంటారు. కానీ చేసినాక పట్టుకున్నారు.
మరి ఇప్పుడు మీరేం చేస్తారు? పట్టుకున్నప్పుడు అధికారులు మీ ఇంటికి వస్తారు, అప్పుడు మీరు పట్టుకుని మీరు పట్టుకుని ఎంగ మీద బరాబర్ అడగాలి.
మరి
ఈ పెత్త రావాల.
ఇప్పుడు రాని.
మరి మీకు కరెంట్ కావాలి?
మాకైతే కరెంట్ లేదు, మేము ఓట్లు ఏంటి కోసం వేస్తామని మామగాని అడుగుతాం.
మీకు కరెంట్ కావాలా వద్దా?
కావాలా?
కావాలా?
పిల్ల తల్లి చూసారు కదా.
మరి పొద్దునే మీకు కరెంట్ కావాలంటే లైన్ మీద కలిసి మీకు ఆటోమేటిక్ గా కరెంట్ వస్తుంది.
పిల్లల మీద తీసుకోలే, పిల్లల మీద
లేకపోతే కరెంట్
పిల్లలు కూడా అంటే ఈ పిల్లలు కూడా ఈ టైంలో ఉన్నారు కదా అనేది వస్తుంది.
ఇప్పుడు ఈ మొబ్బుకి అసలు వంట చేసుకున్నట్లు ఊపునే ఉండం మరి.
టైం ఎంత అయింది?
మాకు తెలదయ్యా, పైన నుండి రావాలయ్యా, మాకేం తెలుసయ్యా? సెక్రటరీ అడిగితే మాకు తెలదయ్యా అని కాస్త కొత్తగా అంటే నన్ను చూసిలేను.
మనకి కాలం వచ్చింది. పొద్దున ఆరు గంటలకు నాట్లకి వెళ్తాం, సాయంత్రం వస్తాకల్లా ఏడవుతుంది. వచ్చి వంట చేసుకుంటే వెళ్తురు వండతలేదు. కాళ్ళ కింద ఏమున్నా కనిపిస్తలేదు. వస్తాడు తోవల పురుగున్నా పుట్టున్నా తేలున్నా ఏమున్నా అట్లే మబ్బుకు వస్తున్నాం, వండుకుంటున్నాం, తింటున్నాం. పిల్లలు పండుకుంటలేరు. దోమలకి బయట పండుకుందామంటే వర్షం స్టార్ట్ అవుతుంది. ఇంట్లో పండుకుందామంటే కరెంట్ లేదు. ఎట్లా మా పరిస్థితి? ఈ పనికాలం అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు మా గ్రామాన్ని, మా ఎస్సీ కాలనీ. ఆయన లైన్ మీద గురించి చెప్తున్నాము. ఆయన వస్తున్నాడు, చూస్తున్నాడు, పోతున్నాడు. రేపు అంటున్నాడు, అడిగినప్పుడల్లా రేపు అంటున్నాడు. మేమైతే పనికి వెళ్తున్నాం, ఆయన రేపు అని వెళ్ళిపోతున్నాడు. ఆయన మాకు కనపడిస్తలేడు. మేము వస్తాకల్లా చీకటి అవుతుంది. దీని గురించి అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. నాయకులు ఓట్లప్పుడు వచ్చి నీకు దండం నీకు దండం అని ఓటు అడుగుతున్నారు. అది ఇంతలో తప్ప కనిపించే నాయకుడు ఇంకా మళ్ళా మళ్ళా కనిపిస్తలేడు. దీని పరిస్థితి అట్లా మా గ్రామానికి, మా ఎస్సీ కాలనీ.
మా దళితులు ఏం కానీ మమ్మల్ని ఏది పట్టించుకుంటలేడు. మరి ఇంతేనా మా బతుకు ఇంకా మన తెలంగాణలో?
నాలుగు రోజులు కరెంట్ లేక డీపీ ఎత్తుతాము చూస్తాము, ఏం కరెంట్ వెళ్తారు చేస్తలేరు.
మేము మాట్లాడదురా పది రోజులని, నువ్వు మాట్లాడతావు పది రోజులని మరి ఊకుండు నువ్వు ఊకు మధ్యలో ఎటుకు వస్తావు.
ఎల్పారకి పంపిస్తాం, ఎల్పారు కానీ ఇది డిప్పు కలెక్షన్ ఎక్కువ ఉంది, ఇది నిలబడతలేదు అని చెప్తున్నాడు. ఇప్పుడు దానికి అడుగుతున్నారు, ఎవరు చెవులు వేసుకున్నారు, ఇప్పుడు చేస్తాం రేపు చేస్తామని ఇట్లే మాఫ్ చేస్తున్నారు. మాకు పట్టించుకుని తొలిలేని దానికి మేము తెలియజేస్తున్నాము. ఈగలకు దోమలకి పని చేసి వచ్చి పాలు మారు వచ్చి కాసి ఇంకా ఓబా ఓబా అని కొట్టుకుంటున్నారు పిల్లలు కాబట్టి దోమలు కొరుకుతుంది. దాని గురించి ఇప్పుడు మేము నీకు విచారణ చేస్తున్నాము.
పాములు ఇంట్లోకి కరెంట్ రాక వారం రోజులాయా ఇట్లా చేస్తారు ప్రభుత్వము పరిస్థితి మనల్ని ప్రజల్ని. ఈ వానలకి వచ్చి చీకట్లో వచ్చి పిల్ల తల్లి దోమలకి సిదారము కాల వచ్చింది వానకి కరెంట్ లేకుంటే మన పరిస్థితి ఏందిరా?
రోజు పాము వస్తున్నాయి ఇంట్లో.
పొద్దునే వాడు పురుషోత్తం కూడా ఒకటి చంపిండాడ ఇంటి దగ్గరనే
అవునవును, చంపిండు మబ్బుకి మరి ఏమన్నా
మబ్బుకి.
వారం రోజులు కరెంటు లేదు అసలు. ఈ దోమలకి ఈగలు మొత్తం పాములు ఇంట్లోకి వస్తున్నవి.
అధికారులు ఎవరు పట్టు అధికారులు ఎవరు అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు.
మొత్తం అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు.
పరిస్థితి ఎట్లా?
పరిస్థితి ఎట్లా మాకు? ఒకనాడు వేయాలంటే వాళ్ళు పడుతు పడుతున్నారు కన్నా.
సారు మాకైతే మా దగ్గర కాడికి మమ్మల్ని చిన్న నంచనేసి కరెంటు లేదు, పాములు వస్తావు, తేళ్ళు వస్తావు, ఇప్పుడు కాలం వచ్చేదే, నీళ్ళు వస్తావు కదా. మా పిల్లలు పరిస్థితి బాగాలేదు. మాకైతే కరెంటు కావాలి అర్జున్ వాడకాడికి. ఏ ఓట్లు వచ్చినప్పుడు కాళ్ళు మొక్కుతాం, ఏళ్ళు మొక్కుతారని తాగుబోతు కొడకల కోటలు ఇస్తారు, ఆడవాళ్ళకి ఏం మొగ్గని పెడతారు, సాల్వ్ చేస్తారు. అప్పుడోటి అవసరం ఉండేది. ఈ కరెంటు గురించి ఎవడు పట్టు.